రాబోతున్న సమస్యలకు పరిష్కారం ముందే సిద్ధం చేసి ఉన్నాడు. ఒక చిన్న మాట ఈ సందర్భంగా మీ ఆదరణ కొరకు చెప్తున్నా, ఏమండి, మీ ఆదరణ కోసం చెప్తున్నా, అందరూ కూడా వినండి. భవిష్యత్తులో నువ్వు ఎదుర్కోబోయే ఆ నరక సమస్యను డీల్ చేయడానికి ముందే పరిష్కారాన్ని రెడీ చేసిన వాడు ఏడుండి 60, 70, 80 సంవత్సరాల బతుకు కావాల్సింది రెడీ చేయడు. ఒక మాట చెప్పండి అమ్మ నాకు, అయ్యలారా అమ్మలారా, యుగ యుగాల నిత్యత్వానికి ఎదురయ్యే సమస్యకు పరిష్కారాన్ని ముందే రెడీ చేసి ఎప్పుడో అప్పుడే రెడీ చేసి పెట్టిన దేవుడు ఇంకా అసలు మనం పుట్టలేదు, భూమి మీదకి రాలేదు, అసలు ఉనికిలోకి లేం మనం. కానీ మన ఉనికిలోకి రాకముందే మన పరిస్థితులను ఎరిగి మనం ఎదుర్కోబోతున్న నరకము అనే సమస్య మనం ఫేస్ చేయకుండా యుగ యుగాల నిత్యత్వాన్ని మనకి ఇవ్వడానికి అనుకూలంగా కావాల్సిన బలిదానం అప్పుడే ప్లాన్ చేశాడంటే ఊహించండి. లక్షల సంవత్సరాలు అంటావో కోట్ల సంవత్సరాలు అంటావో లెక్కలేదు ఆ సంవత్సరాలకి. ఇక నిత్యత్వం అంటే నిత్య జీవం, ఇక అంతం లేదు ఆ రాజ్యానికి. దానికి కావాల్సినంత ముందే రెడీ చేసి పెట్టిన దేవుడు అంత సుదీర్ఘకాలానికి, ఎట్లా 10 సంవత్సరాలకి నీకు బ్యాంకులో అకౌంట్ వేసినటువంటి మీ నాన్న ఇప్పుడున్న 10 రోజులకి కూడిపెట్టడా? ఒక్కసారి నాకు చెప్పండి బాబా, ఇప్పుడున్న 10 రోజులకి కొంచెం బ్లంట్గా మాట్లాడుతున్నాను, అన్నం పెట్టడు? పెడతాడా పెట్టడా? అంటే ప్రభా అప్పుడు కంటే ఇచ్చావులే కానీ ఇప్పుడే ఎండగడుతున్నావు అది అందామా? అవసరం లేదు. అరే నాస్తికుడికే దారి చూపించిన దేవుడు ఆయన తిట్టే వాళ్ళకే అన్నం పెడుతున్నాడే. మొన్న ఒక దుర్మార్గుడు ఎగిరెగిరి తన్నాడు దైవజనుడిని, తన్నిపోయి అన్నం తినుంటాడు వాడు కూడా. తన బిడ్డని నిర్దాక్షిణ్యంగా ఎగిరెగిరి తన్నిన దుర్మార్గుడు కూడా ఆ రాత్రి కూడు పెట్టాడు నా దేవుడు. మరుసటి రోజు కూడా కూడు, ఇప్పుడు కూడా తినే ఉంటాడు వాడు. దుర్మార్గులకు సైతం అంత అన్నం పెట్టి బతికిస్తున్నాడు కన్న నేరానికి, సృష్టించిన నేరానికి ఆయన. పాపుల మీదను, నీతిమంతుల మీదను, దుష్టుల మీదను, దుర్మార్గుల మీదను, మంచోళ్ల మీదను తన వర్షాన్ని కురిపిస్తున్నాడు, తన గాలిని పంపుతున్నాడు, తన వాన కురిపిస్తున్నాడు, తను ఫీడింగ్ ఇస్తున్నాడు అందరికీ. అంత దుర్మార్గులకే కూడు పెట్టేవాడు నీకు పెట్టడా? ఆయన దూషించి ద్వేషించేటువంటి నీచులకు సైతం ఉద్యోగాలు ఇచ్చే దేవుడు నీకెవడా? అదే వాళ్ళకే ఇస్తున్నాడు, నాకే ఇట్లా ఏడిచావు. నీ పిచ్చి ఆలోచన, నీ పిచ్చి వ్యవహారం అది. ద్వేషించేవాడికే అంత ప్రేమ చూపిన దేవుడు ప్రేమించి నిన్నెట్లా ద్వేషిస్తాడు అనుకుంటున్నావు? నీకు తెలివి తక్కువతనం కాకపోతే ప్రేమించే నిన్నెట్లా ద్వేషిస్తాడు అనుకుంటున్నావు? ఆయన నిశ్చయముగా నీకు సహాయం చేస్తాడు. ఆయన హల్లెలూయా. నీ గతమే కాదు, నీ భవిష్యత్తులో కూడా వెళ్ళి చూసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు ఆయన. ఎంతమంది నమ్ముతున్నారండి? నమ్ముతున్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరూ ఎత్తారు, మీరు కూడా ఎత్తారా? లేకపోతే నిజంగా నమ్మి ఎత్తారా? ఆయనకు అన్నీ తెలుసు ముందే. పుడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు. పుడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు. శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు. కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు. జగతి పునాదులు వేయబడక ముందే భూమ్యాకాశం
చేయబడక ముందే
ఉన్న దేవుడు ఆది సంభూతుడు, ఉన్న దేవుడు ఆది సంభూతుడు. జగతి పునాదులు
కముందే.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. మరి అన్ని ముందే చూసి ఉండి అన్ని ముందు రెడీ చేస్తే మరి ఇవ్వచ్చుగా, మరి ఎందుకు ఈ హింసలో? ఒక మాట చెప్తా, బాంబు ఎప్పుడు బ్లాస్ట్ అయిద్ది? ఒత్తిడి తగలనంత వరకు అది బాంబో కాదు ఎవడికి తెలియదు. ప్రెజర్ ఇచ్చినప్పుడే విస్ఫోటనం జరిగేది. ఏమన్నా అర్థమైందని చెప్పింది? బాంబు ఎప్పుడు విస్ఫోటనం చెందిద్ది? ప్రెజర్ ఇచ్చినప్పుడే. కొన్నిసార్లు దేవుడు మన మీద ఉన్న ప్రణాళికలను బట్టి, మనల్ని ఆయన ఎంపిక చేసుకున్న విధానాన్ని బట్టి, మనలో నుండి ఆయన వ్యక్తపరచాలనుకున్న పరిమళం వ్యక్తం కావడానికి కావాలని కొన్నిసార్లు ప్రెజర్ ఇస్తాడు ఆయన, అనగా ఒత్తిడి. కొన్ని ఒత్తిళ్లకు గురి చేస్తాడు. ఎందుకంటే ఆ ఒత్తిళ్లలోనే ఒక మంచి వ్యక్తిత్వం తయారవుతుంది. అర్థమైతే ఒక స్తోత్రం చెప్పు ప్రభు. ఎందులో? ఒత్తిళ్లలోనే మంచి వ్యక్తిత్వం తయారైంది. వ్యక్తిత్వాన్ని రూపుదిద్దుతున్నాడు ఇప్పుడు ఆయన. మిగిలిన వాళ్ళు బాగానే ఉన్నారు, నా పరిస్థితి ఏంటంటే మిగిలిన వాళ్ళు వేరు, నువ్వు వేరు, నేను స్పెషల్గా డీల్ చేస్తున్నాడు ఆయన. ఇది నమ్మాలి. ఇదేదో ఓదార్పు కోసం ఏదో మీరు కాసేపు ఆనందపడతారని చెప్పడం కాదు, యథార్థం చెబుతున్నాను. ఏదో మిమ్మల్ని సంతోషపెట్టాలని కాదు. మీకైనా నాకైనా. నేను కూడా కొన్ని ప్రదర్శన ఎదుర్కొంటున్నా, ఇప్పుడు కూడా ఎదుర్కొంటున్నా, గతంలో ఎదుర్కొన్నా, తప్పదు. మనలో దాచబడినది ఏదో వ్యక్తం కావాలి అంటే, మనలో దేవుడు సిద్ధపరిచి దాచి ఉంచిన పరిమళం వెదజల్లబడాలి అంటే తప్పకుండా మనకి ఈ పరిస్థితి తప్పనిసరి. కొన్ని ఒత్తిళ్ళు తప్పవు. అయితే ఒకటి, ఒత్తిడికి గురి చేస్తాడు కానీ అసలు మొత్తంగా అంతము కానియడు. కొన్ని కొన్ని ప్రతికూలతలు వచ్చినట్టుగా అనిపిస్తాయి, కానీ ఏవి కూడా నిన్ను నష్టపుచ్చకపోగా నీలో దేవుడు కోరుకున్న పరిమళాన్ని వ్యక్తం చేస్తానికి అవి ఉపయోగపడతాయి. అది విషయం. అందుకే ఇంట్లో రాసి పెట్టుకోవాలి. రోమాపత్రిక 8:28 మామూలుగా అయితే గుర్తుండదు, ఎప్పుడు రాసి పెట్టుకోవాలి. దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నది. మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నది. దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. మేలు కోసం సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు. అందులో అన్నీ ఉంటాయి. నువ్వేం వర్రీ కావాల్సిన అవసరం లేదు, అంతా వచ్చి మీద పడ్డట్టే ఉంటా.
ఆఖరికి జరగరానివేమైనా నీ ఇంట జరిగినా, మన యొద్ద జరిగినా తప్పదు. దానిలో కూడా నీకు తెలియని మేలు ఏదో, నీ వారికి తెలియని మేలు ఏదో దేవుడు దాచిపెట్టే వాటిని అనుమతిస్తాడు. అనవసరంగా మనమే ఏ పని చేయనప్పుడు దేవుడు ఎట్ట చేస్తాడు? ఆయన అన్నీ చూస్తున్నవాడు గనుక, అన్నీ ఎరిగి ఉన్నవాడు గనుక, మన విషయంలో కానీ మన వారి విషయంలో కానీ ఏదైనా ఒక దాన్ని రానిచ్చాడు అంటే దాని వెనక మనం అర్థం చేసుకోలేని రహస్యం ఏదో దాగి ఉంది అన్నదే మనం గుర్తించాలి. అంతేగాని దేవుణ్ణి వ్యతిరేకించకూడదు, ద్వేషించకూడదు, దూషించకూడదు, ఆయన మీద సణగకూడదు, గొణగకూడదు, ఆయన విసర్జించాలనే ఆలోచన ఏ కోశాన కూడా రానికూడదు. ఏదైనా అనుకూలత ఇచ్చాడా స్తోత్రం, ఏదైనా ప్రతికూలత ఇచ్చాడా దాన్ని బట్టి కూడా స్తోత్రం. మనకి ఇక అనుకూలత ప్రతికూలతలు లేవు. క్రీస్తు యేసునందు అన్ని అనుకూలతలే, ప్రతికూలతలు కూడా అనుకూలతలే, వత్తిళ్ళు కూడా దీవెనలే. అది రహస్యం.